చూడండి హెబ్రీ 13:7. చూడండి బాగునండి ఇక్కడ.
మీకు దేవుని వాక్యము బోధించి మీపైని నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు.
సరే, నేను అడిగా ఈ మాట్లాడుతున్నప్పుడు దేవుడు చెప్పాడు. చూడండి, ఒక బిడ్డ తల్లి ఒక ఇద్దరు భార్యాభర్తలకి బిడ్డల్ని ఇస్తాడు తండ్రి. చూడండి, వాడి చేష్టలు చూసిన తర్వాత తల్లి అంటది, చీచి అన్ని అబ్బ పోలికలే అంటది. అంటదా లేదా? అంటలేదా? వాళ్ళ నాన్న ఎట్ట సిగరెట్ తాడు, ఈడు కూడా అదే స్టైల్ తాగుతాడు. వాళ్ళ నాన్న మెడక ఎట్ట, వాడికి ఎట్ట, వాళ్ళ నాన్నకి ఎట్ట షోకులు, వీడిది అదే స్టైల్ అంటారు. అర్థమవుతుందా? ఒక కాపరికి పెట్టి, ఒక కాపరిని పెట్టి దేవుడు ఆ కాపరిలో కొన్ని వరాలు పెట్టి అదే లక్షణాలు, అదే ఆశీర్వాదము, అదే దీవెన, అదే తగ్గింపు, అదే ప్రేమ ఆ కాపర్లో ఏ ఏ గుడ్ క్వాలిటీస్ వరాలు దేవుడు పెట్టాడో అయ్యే సంఘస్థుల్లో పెడతాడట. అర్థమవుతుందా? అర్థమవుతుందా?
అర్థమైంది.
దేవుని ఆత్మ దిగినప్పుడల్లా నేనేమంటాను అన్ను మైక్లో చెప్పు. దేవుని ఆత్మ దిగినప్పుడు నేనేం చెప్తాను? దేవుడు మాట్లాడుతాను, మైక్లో చెప్పు, తీసుకో. ఏం చెప్తా?
నా తండ్రి, నేనేమన్నా సరి చేసుకోవాలా? ఏమైనా హెచ్చరికలు ఉన్నాయా తండ్రి?
ఆశీర్వాదాలు అడుగుతానా?
లేదు.
ఏమడుగుతా?
నేనేమన్నా సరి చేసుకోవాలా?
సరి చేసుకోవాలా?
ఏమైనా హెచ్చరికలు ఉన్నాయా?
హెచ్చరికలు ఉన్నాయా?
నా బిడ్డలు నేను ఎలా నడిపించుకోవాలి?
ఈ లక్షణాలు ఎవరిలో ఉన్నాయి? మీలో కూడా ఉన్నాయి. అయితే అంట దేవుడు చెప్పాడు, సైతాను మరి యజమానుడు పొలంలో విత్తనాలు వేసిన తర్వాత రాత్రి వాడు ఏం చేస్తాడంట? సాతానుడు వచ్చి గురుగులు కూడా నాటి వెళ్ళిపోతాడు. నేను ఎలా తగ్గించుకుంటానో, ఎలా అభిషేకం ఉందో, ఎలాంటి వరాలు ఉన్నాయో, నేను ఎలా దయ్యాన్ని నిలగొడతానో, ఎలాంటి స్వస్థత నాలో దేవుడు చేస్తాడో, ఎలా తగ్గించుకుంటానో, ఎలా ప్రార్థిస్తానో, ఎలాంటి కన్నీరు కలిగి ఉంటానో, ఎలాగా మరి నా లైఫ్ ఎలా ఉందో, నా హిస్టరీ మొత్తం టోటల్, నా హృదయ స్థితి ఎలా ఉంటుందో టోటల్ అవన్నీ లక్షణాలు ప్రతి కాపర్లో ఉన్న లక్షణము సంఘములో ఆత్మీయ కుమారులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలో దేవుడు పెట్టేశాడట. ఎందుకు ప్రభు మరి ఏం చేయాలన్నా నేను? అప్పుడు అన్నాడు దేవుడు, బియ్యంలో మట్టిగడ్డలు తీసేస్తారుగా, ఒడ్డుగడ్డలు తీసేస్తారుగా, తెల్లరాళ్ళు కూడా తీసేస్తారుగా, అట్ట వాక్యము ద్వారా అవన్నీ బయటికి తీసేసి నీలో ఉన్న వాళ్ళలో కూడా ఆపరేట్ అవుతాడు. వాక్యం ద్వారా ఏం చేయాలంటే అవన్నీ తీసేసి వాళ్ళలో కూడా ఆపరేట్. నన్ను పెద్ద బిగ్ షాట్ కాబోతున్నారు, చూసుకోండి, కావాలంటే రాసుకోండి. నాకంటే నా బిడ్డలు ఆశీర్వదించబడాలని ముందు అడుగుతున్నాను నేను దేవుడు. నేనే నాకేం లేదు, నాకు చిన్న రూమ్ పాక ఇచ్చినా వెళ్ళి పండుకుంటా. నాకు ఏదో పెద్ద పెద్ద బంగ్లాలు కావాలి నాకు ఆశ లేదు. ఓపెన్ చెబుతున్నా, పశువుల పాకలో పుట్టాడు ఆయన.
మనకు కనీసం ఒక ఇల్లు అని ఇచ్చాడు, ఇల్లు అయితే ఇచ్చాడు లేదా? ఒక ఫ్యాన్ ఉందా లేదా? ఏసీ ఉందా లేదా? ఉన్నాయి కదా మనకి. బాగా వినండి, తన్ను తాను తగ్గించుకుని వాడు. ప్రతి కాపర్లో, ప్రతి సంఘంలో కాపరికి పెట్టి, ఆ కాపర్లో కొన్ని లక్షణాలు పెట్టి ఆ వ్యక్తుల్ని ఆ సంఘానికి పంపిస్తాడంట. చాలా మంది గుర్తించరంట. నా ఆత్మీయ కాపరుడు అన్ని కోట్లు లక్షలు అంటాడు, కృప అంటాడు, గ్రేస్ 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 అంటాడు. నేను ఏందంటే అప్పుడు దేవుడు చెప్పాడు. ఎంతమందికి అర్థమైంది? ఏలియా దగ్గర ఎలీషాని ఎందుకు పెట్టానని అడిగాడు దేవుడు. ఎక్కుతుందా? ఏలియా దగ్గర ఎలీషాని ఎందుకు పెట్టాడు? డబల్ పోర్షన్ అనాయింటింగ్ తీసుకోవడానికి. ఇప్పుడు విజయ్ పాల్ దగ్గర పెట్టాడంటే విజయ్కి ఏ అభిషేకం ఉందో దానికి రెండంతలకు మీకు రావాలా వద్దా? ఏ దైవజనుడి దగ్గర ఏ అభిషేకం ఉందో ఆ సంఘస్థులు డబల్ పోర్షన్ వాళ్ళ దగ్గర రావాలా వద్దా? అప్పుడు అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఇప్పుడు నా కాపరి ఫుల్ బిగ్ షాట్, మరి అలా అచ్చ అబ్బ పోలికలే కదా నాకు కూడా ఒక అబ్బను పెట్టలేదా, పెద్ద అబ్బ. అర్థమవుతుందా? అర్థమైందా? నాకు నిన్న చెప్తున్నాడు దేవుడు, ఆశ్చర్యం వేసింది. నీలో ఉన్న అభిషేకం అందరిలో ఉంది. ఎలాంటి దయ్యాలు తీసావనన్నా చెప్పు, మైక్ తీసుకో, చెప్పు, ఏం చెప్పి చెప్పు దయ్యాలు?
భయంకరమైన స్పిరిట్స్ వచ్చాయి. ఆ స్పిరిట్స్ వచ్చేసి అంటే ఆత్మ పొందుకోకుండా డిస్టర్బెన్స్ చేయాలని వస్తున్నాయి.
అంటే ఆత్మ ఇంపార్టెంటా కాదా?
ఇంపార్టెంట్.
అదేం చెప్పింది? నీ సంఘం ఆత్మ చేత నడిపించబడదు కాబట్టి ఆత్మని ఎవరిని పొందుకోకుండా నేను అటాక్ చేస్తాను.
అన్ని
నిన్నేం చెప్పాడు దేవుడు? ఏం చెప్పాడు? సైతాన్ ఏం చెప్పింది చెప్పు.
సైతాన్ వచ్చేసి నేను వీరు ఆత్మతో నింపబడకుండా డిస్టర్బ్ చేయడానికి నేను వచ్చానని అన్నది. కానీ దేవుడు మాత్రము నువ్వేం చేయలేవు, నేను ఆత్మతోనే వాళ్ళని నింపి నడిపిస్తానని దేవుడు మాట్లాడాడు.
చప్పట్లు కూడా దేవుడిని మహిమపడదాం. ఇది ఆత్మ ద్వారా నడిపించబడే సంఘం, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము, వారి ప్రవర్తన ఫలము శ్రద్ధగా తలంచు. అదే ఇది అందరికి నమ్మబుద్ధి కాదు, గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు వారిని కూడా నమ్మల. ఈ మర్మాలు నాకు దేవుడు చెప్తున్నప్పుడు చాలా మంది సంఘస్థులకి కాపరి యొక్క విలువ తెలియదంట. కాపర్లో ఉన్న అనాయింటింగ్ తెలియని కూడా చేస్తాడు సైతాన్. కాపరి కంటే డబల్ పోర్షన్ అనాయింటింగ్ ఇళ్లలో ఫ్లో అవుతుందంట. కాపరి కంటే డబల్ ఆశీర్వాదాలు వాళ్ళు పెడతాడంట దేవుడు. కాపరి కంటే గొప్ప వరాలు, కాపరి కొన్న వరాల కంటే డబల్ పోర్షన్ వరాలు వారిలో ఉంటాయంట. సాతాను మూసేస్తాడు. ఇప్పుడు నీకు కావాలొద్దా? కావాలొద్దా? ఎట్టంటి దయ్యాన్ని తీసేస్తాను నేను. మొన్న ఒక లూసిఫర్ వచ్చింది, నిన్న వచ్చింది గోల.
దేవుడు ఒకటే చెప్పాడు, నీ సంఘంలో కరోనా రాకుండా చేశాను చూశాను అన్నాడా లేదా? కరోనా రాదు, ధైర్యంగా రమ్మను, పరమ వైద్యుడు నేను వాళ్ళలోనే ఉన్నా, వ్యాధి నిరోధక శక్తి కలిగిన దేవుణ్ణి వాళ్ళలో ఉన్నా, ఒకవేళ వైరస్ వచ్చినా అదే చచ్చిపోద్ది అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూడు దేవుడు ఇక్కడ చూడండి, వారి ప్రవర్తన ఫలము జాగ్రత్తగా శ్రద్ధగా తలంచుకుంటూ వారి విశ్వాసమును ఎవరు విశ్వాసాన్ని అనుసరించమన్నాడు? చాలా మంది యాక్సెప్ట్ చేయరు ఈ మాట. ఎవరు విశ్వాసాన్ని అనుసరించమన్నాడు దేవుడు? చెప్పాలి అందరూ.
కాపరి, ఆత్మీయ కాపరి.
నేను చెప్పాను, దేవుడు చెబుతున్నాడా? నమ్మనిది సైతాన్ని గుర్తుపెట్టుకోండి. నా విశ్వాసం ఏంది? ఎక్కడ దాక్కున్నా లూసిఫర్ని తీసేస్తా, అది చిన్న దైవమైనా పెద్ద దైవమైనా నా విశ్వాసం అది. అంటే మీకు ఎలాంటి విశ్వాసం ఉంటుంది? నేను సాగిల పడతా అంటే నాకంటే ఎక్కువ సాగిలు పెట్టే స్వభావం మీలో పెట్టాడే దేవుడు. నేను తగ్గించుకుంటా, నాకంటే కూడా తగ్గించుకునే స్వభావం డబల్ పోర్షన్ మీకు ఉందా లేదా? ఉందా లేదా? 100% ఉంది. ఏలియా, ఎలీషా. అంత ఈజీగా పెద్ద పెద్ద దైవజనులు మన ఇళ్ళకి తీసుకురారు దేవుడు. టాప్ 10లో ఇద్దరు వచ్చేసారు మన ఇంటికి. మీరే సాక్షి, మీరే సాక్ష్యం. ఇంకా 8 మందిని టాప్ 10లో 8 మందిని ఈ సంఘాన్ని నడిపించబోతున్నాడు దేవుడు. అంటే నీ సామర్థ్యం దేవుని సామర్థ్యమా? మన ఆలోచన దేవుని ఆలోచన అంటే మనం మనల్ని తక్కువ అంచనా వేసుకోవచ్చా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరి విశ్వాసాన్ని ఫాలో అవ్వాలా? నా యేసుకే మహిమ కలుగునుగా. నాకు దేవుడు చెప్పాడు, చాలామంది నీకు వాక్యం తెలియదు అన్నాడు. దేవుడు చెప్పాడు, ఏంది ప్రభా అంటే, ఎవడు చెప్పాడు వాక్యం తెలియదని? ఈరోజు పెద్ద పెద్ద దైవజనులు ముగ్గురు నాకు ఫోన్ చేస్తారు, మీకు ఎప్పుడు చెప్పలే నేను. ఎక్కడ దొరుకుతుంది ఈ మర్మాలు నీకు? చాలా ఈజీగా చెప్పేస్తున్నావు అంటే, నన్ను అడుగుము, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను గొప్ప నీకు తెలియపరుస్తా. అడుగుతా, దేవుడు చెప్తాడు. చిన్న పిల్లల అడుగుతా. చూద్దాం, ఇక్కడ దేవుడు చెప్తాడు. ఇంకో చూడండి, లూకా 22 అధ్యాయం 28-30 చూడండి, మర్మం ఇది. లూకా 22:28-30.
నా శోధనలలో నాతో కూడా నిలిచిన వారు మీరే కనుక నా తండ్రి నాకు రాజ్యమును నియమించినట్టుగా నా రాజ్యములో.
చూడండి, నాకు ఏ ఆశీర్వాదాన్ని భూమి మీద దేవుడు పెట్టాడో అదే ఆశీర్వాద ఫలాన్ని మీరు కూడా పొందుకుంటారా లేదా? ఎందుకు నా శోధనలో నాకు తోడుగా ఉంది ఎవరు? మీరే. నా కష్టంలో తోడుగా ఉంది ఎవరు? మీరే. నా బాధల్లో తోడుగా ఉంది ఎవరు? ఏ ఆశీర్వాదం అయితే కాపరికి ఇచ్చాడో అదే ఆశీర్వాద ఫలము ఆ టేబుల్ మీద భోంచేసేటువంటి ధన్యత ఎవరికి ఇస్తా అంటున్నాడు దేవుడు ఇక్కడ? సంఘస్థులకి. ఏ కాపరికి ఏదైతే ఇచ్చాడో అదే ఆశీర్వాదం, అదే టేబుల్ మీద భోంచేసేటువంటి ధన్యత వారికి ఇచ్చాడు. ఆ యేసుకే మహిమ కలుగు. చూడు, ఇక్కడ ఇవన్నీ క్లెయిమ్ చేయాల. అన్నపాలము పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇజ్రాయేల్ 12 గోత్రముల వారికి మీరు తీర్పు తీర్చుటకు నేను మీకు రాజ్యం నియమించున్నాను. ఇది యేసు ప్రభు వారు ఎవరికి చెప్తున్నాడు? శిష్యులు చెప్తున్నాడు. ఇప్పుడు నీ కాపరికి ఏదైతే ఫలం ఇచ్చాడో ఆ ఫలంలో నీకు కూడా భాగం ఉందా లేదా? ఏ టేబుల్ మీద అయితే భోంచేస్తాడో ఆ టేబుల్ మీద మీరు కూడా భోంచేస్తారా లేదా? అంటే మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవచ్చా? అందుకే కాపరి గురించి, ఆ కాపరిని ఎందుకు పెట్టాడు, అతనిలో ఉన్న లక్షణాలు ఏంటి, ఆ వరాలు ఏంటి, అభిషేకం ఏంటి, ఆశీర్వాదం ఏంటి, అతనిలో ఉన్న తలాంతులు ఏంటి, ఆ వరాలు ఏంటి అడగాలి, తెలుసుకోవాలా. దానికి డబల్ మీలో ఉందని సత్యాన్ని గుర్తించి ఏలియా ఎలీషా లాగా ముందుకెళ్ళాలని దేవుడు ఆశ. ఇక్కడ 12 మంది, ఈ సంఘంలో 12 మంది భయంకరమైన దిగ్గజాలు లేకపోతారు, బలమైన కార్యాలు చేసేటువంటి దైవజనులు లేకపోతారు ఈ సంఘంలో. చాలా స్ట్రాంగ్. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకో. దానిలో నన్ను కూడా పెట్టిన ప్రభు అని అడగండి. ఎవరున్నారు తెలియదు, 12 మంది లేకపోతున్నాడు దేవుడు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూడండి, ఇక్కడ హెబ్రీ 13:17, హెబ్రీ 13:17.
మీ పైన
నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారే మీ ఆత్మలను కాయుచున్నారు. అంతేకాకుండా వారు దుఃఖముతో ఆ పని పరిచర్య చేసిన మీకు నిష్ప్రయోజనం. చూడు, తండ్రి అయిన దేవుడు ప్రతి కాపరి కంటే కొన్ని గొర్రెలు ఇచ్చి ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థించి వారిని కాచుకునేటువంటి బాధ్యత కొంతమంది కాపరులకు దేవుడు అప్పచెప్పాడు. ఇప్పుడు ప్రతి కాపరి వాళ్ళ ఆత్మను, దేవుడు ఇచ్చిన ఆత్మలను కాపాడుకోవాలొద్దా? కాపాడుకోవాలొద్దా? ఎంతమందికి అర్థమైంది? నమ్మనటువంటి దురాత్మని బయటికి పోమని ఆజ్ఞాపిస్తాను. మీకు వెలుగు కలుగును గాక. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మరి వారు దుఃఖముతో ఆ పరిచర్య చేసినట్ల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందంతో వచ్చినట్లు వారి మాట విని వారికి 100% కాపరి మాట వినాలా. రెండోది, కాపరి గురించి ప్రార్థన చేయాలి. ఎంతమంది చేయాలని ఇష్టపడుతున్నారు? మీ ఆత్మల కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తామా లేదా? కాపరిగా 100% ప్రతి కాపరి దుఃఖంతో ప్రేయర్ చేస్తూ ఉంటాడు. ప్రతి గొర్రె బాగుండాలని కోరుకుంటాడు, కన్నీటితో ప్రార్థన చేస్తాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు, రోదిస్తాడు దేవుని సన్నిధిలో. వాళ్ళకి సమస్య వస్తే తన సమస్య కంటే వాళ్ళ సమస్య గురించి ఎక్కువ ప్రార్థన చేస్తాడు. ఇది నిజమైన కాపరి యొక్క లక్షణం. మరి అలాంటి కాపరి గురించి ప్రార్థించాలో చేయలొద్దా? ఒకటి మొట్టమొదటిది ఏంది? మొట్టమొదటిది ఏంటి? ఫస్ట్ది ఆత్మ, రెండోది జ్ఞానం, మూడు క్రీస్తు ప్రేమ, నాలుగోది తగ్గింపు, ఐదు కాపర్లో ఉన్నటువంటి అవన్నీ గుర్తించి దానిలో కంటే కూడా మీలో డబల్ ఉన్నాయని గుర్తించాలి. మనం అర్థమైందా? నాకంటే ఎక్కువ ఆశీర్వాదం మీలోనే ఉంది. నమ్మరు. ఎంతమంది నమ్ముతారు? నమ్మరు. నమ్ముతున్నారు లేదా? నాకు ఒక విశ్వాసం ఉంటే దానికి డబల్ పోర్షన్ విశ్వాసం మీలో పెట్టాడు. ఎప్పుడు పోద్ది అది? ఎప్పుడు? నా విశ్వాసం నేనేంటారు ఎక్కడ పోయినా ఇంగ్లీష్లో మాట్లాడేస్తాను. రాత్రి ఒక బ్రదర్ అన్నాడు, ఏందని ఎట్ట మాట్లాడుతావు ఇంగ్లీష్ అన్నాడు. నాకు ఆవేశం వచ్చిందంటే ఆపలేరు ఇంగ్లీష్.
భయపడిపోవాలి అందరూ. నాకు రాదు అంటే మాత్రం యాక్సెప్ట్ చేయను. చిన్న పిల్లోడు వచ్చి పాట పాడుతున్నాడు, there is power in the name of Jesus, break every chain, break every chain అని ఒక పాస్టర్ కొడుకు నా ముందు పాడుతున్నాడు. పెద్ద డాడీ అని పిలిచాడు అని పాడాడు. ఇంతోడే అరే భలే ఉందిలే అనుకున్నా. తర్వాత వాళ్ళ డాడీ నేను కలిసి సౌత్ ఆఫ్రికా వెళ్తున్నప్పుడు వాడు నా పక్కన కూర్చొని ఆ ఫ్లైట్ ఎక్కంగానే పాడుతున్నాడు, there is power అన్నాడు. అబ్బో ఈడి స్టైల్ వాడికి వచ్చింది అనుకున్నా. In the name of Jesus అన్నాడు. బాగా పాడుతున్నాడు అనుకున్నా. To break every change, to break every change అన్నాడు. ఇదేంటి నేను చైన్ అని అన్నానే, ఈడు కొడుకు పాడింది, ఇదేంటి చేంజ్ అని పాడుతున్నాడు, డౌట్ వచ్చింది. ఏంటన్నా మరి to break every change, to break. అరే ఏం చదివావన్నా? ఏదో 10th చదివాలన్నా. అరే నువ్వు టీఏబిఎఫ్. అర్థమైందా? దేవుడు నీ సామర్థ్యం కాదు ఇంపార్టెంట్, నీ కాపరి కంటే కూడా గొప్ప విశ్వాసం నీలో దేవుడు పెట్టాడు. నీ కాపరిలో కంటే గొప్ప వరాలు నీలో పెట్టాడు. నీ కాపరి కంటే గొప్ప ఆశీర్వాదం నీలో పెట్టాడు. ఆ కాపరి గురించి ప్రార్థిస్తూ ఒక ఏలియా ఎలీషా ఏ విధంగా డబల్ పోర్షన్తో లాక్కున్నాడో అలాంటి విశ్వాసంతో ఆ కాపరిని నమ్మి విశ్వసించి ఆ కాపరి నీ గొర్రెలను కాస్తాడు కాబట్టి నీ గొర్రెమైనటువంటి నిన్ను 100% ఆ కాపరి యొక్క లక్షణాలు పరిపూర్ణంగా నీలో పెట్టాడు కాబట్టి ఆ ఆశీర్వాదాన్ని, ఆ వరాల్ని, ఆ తలాంతుని, అభిషేకం నీలో ఉంది కాబట్టి రెండంతలుగా నువ్వు పొందుకొని ముందుకెళ్ళాలని దేవుడు ఆశపడతాడు. నాకంటే గొప్ప కదా మీరు, నమ్మరు. ఏం గొప్ప, నాకంటే గొప్ప కదా మీరు, నమ్మిన వాళ్ళకి రిలీజ్ అయిపోద్ది. దేవుడు చెప్పాడు. అందరూ అన్నాడు, ఒక దైవజనుడు అంటున్నాడు, ఒక ఐదుగురు పెద్ద పెద్ద దైవజనులు కలిపి షేక్ చేస్తే నేను అన్నాడు. ఐదుగురు పెద్ద పెద్ద దైవజనులు కలిపి మిల్క్ షేక్ చేస్తే నేను అన్నాడు. నీలాంటి వాళ్ళు 12 మందిని కలిపితే నేను అన్నా. ఆ కూడా చెప్పాడు, నీ సంఘంలో ఉన్న వాళ్ళు నీకంటే గొప్ప వాళ్ళు అన్నాడు. అసలు ఆ సిమ్టమ్స్ రావట్లా. ఏ గొప్ప, ఏ బతికేది, ఏంటో ఏందో వస్తున్నా, ఈడేదో చెప్తున్నాడు, మోటోడు చదువుడు, షైనింగ్ షూస్లు ఉంగరాలు పెట్టుకుని ఇట్లా తిప్పుతున్నాడు, ఏదో చెప్తాడు, చెప్పి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు కాఫీ తాపించాలా, మళ్ళీ ఫోటోలు దిగాలా ఫేస్బుక్లో పెట్టుకోవడానికి. అర్థమైందా? నానా పాప అంటాడు, పాపని పడేస్తాడు. ఎవరిని బట్టే పాపేరా నువ్వు, ఎవడు బట్టే పాపేనా? నీకంటే పెద్దోళ్ళు కూడా పాపలు పిలుస్తావు సగలు.
చెప్పండి, మీలో ఉన్న వరాన్ని ఈరోజు బయటికి తీస్తాను చెప్పండి. నాకు 100 కోట్లు వస్తే మీకు 200 కోట్లు వస్తాయి. వస్తాయి లేదా? నాకు ఒక వరం ఉంటే నీకు 2 వరాలు ఉన్నాయి దేవుడు. తీయలొద్దా? నాకు 50% ఫెయిత్ ఉంటే మీకు ఎంత ఉంటుంది? 100% ఫెయిత్ ఉంది. కాపర్ గురించి ప్రార్థన చేసి ఆయనలో లాక్కోలొద్దా? రక్తస్రావం కలిగి స్త్రీ లాక్కున్నాడు, వద్దులా నిద్రపోతాడు. కారు పక్క బస్సు ఎక్కితే చాలు అని నిద్రపోతాడు. లాక్కోరా సావి లాక్కోరా, షర్ట్లో చూస్తుందంటే ఏడా రేపల్లి దిగిదాకా లేకూడదు. దిగుంటే రేపలు వచ్చింది దిగిరా, బాపట్లు వచ్చింది దిగు, గుంటూరు వచ్చి దిగు. వాడు డివైడర్ల మీద బస్సు వెళ్తుంటే కూడా తిరిగిలే మనోడు, నిద్రపోతాడు కొరకు. అందరు పెద్ద ఏ చచ్చిపోతాడు చచ్చిపోతాడు చచ్చిపోతాడు. ఒక పక్క లూసిఫర్ మాట. ఎంతమందికి అర్థమైంది? చూడండి, ఒక 2 మర్మాలు చెప్తాను మీకు ఫైనల్గా. ఆరోది ధైర్యం. ఎంతమంది ధైర్యాన్ని అడుగుతారు? ప్రతి పరిస్థితిలో నీతిమంతుడు ఎలా ఉంటాడంట? సింహం వలె. ఐదోది, ఏడోది చెప్తున్నాడు దేవుడు ఒక మాట. నాకు దేవుడు మన దేశం గురించి ప్రార్థించేటువంటి బాధ్యత మన మీద ఉంది అంటాడు దేవుడు. మన దేశ ప్రజల ఈ భారతదేశం ఎలా మారిపోవాలో, క్రీస్తు దేశం. ఎంతమంది ఇష్టపడతారు? ఆత్మ దానికి ఏం జోడించాలా? నాలుగుకి తేనేస్తే ఎట్ట ఉంటుంది అట్ట జ్ఞానాన్ని జోడించాలి. నీ ఆశ భంగము, నీ ముందు గతి మంచిగా ఉంటుంది.